హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to my channel. ఈరోజు రెసిపీ నుంచి బొబ్బర్లతో బూరెలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా సింపుల్ అండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, ఆరోగ్యపరంగా కూడా చాలా మంచిది. ఇదైతే ఆంధ్రాలో ఎక్కువగా చేస్తారండి. ఇప్పుడు వాటి తయారీ విధానం నేను చూపించబోతున్నాను. చూసారు కదా, బొబ్బర్లను టూ అవర్స్ నానబెట్టుకున్నాను. చాలామంది వీటిని బొబ్బర్లు అంటారు, అలాగే వీటిని జినుగులని కూడా అంటారు. మేమైతే వీటిని జినుగులనే అంటాము. ఇప్పుడు ఒక కుక్కర్ గిన్నె తీసేసుకొని అందులో ఈ బొబ్బర్లని వేసేసుకోవాలి. ఇందులో వన్ గ్లాస్ వాటర్ని కూడా వేసేసుకొని అందులో కొద్దిగా సాల్ట్ కూడా వేసేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసేసుకుందాం. బొబ్బర్లు అనేవి బాగా నానాయి కాబట్టి టూ విజిల్స్కి స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. చూసారు కదా, ఇప్పుడు మనకు విజిల్ వచ్చేంత వరకు కొబ్బరిని బెల్లాన్ని బాగా తురుము చేసేసుకుందాం. మనము ఏ గ్లాస్తో అయితే బొబ్బర్లను తీసుకున్నామో అదే గ్లాస్తో గ్లాసుడు బెల్లాన్ని కూడా తీసేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు మనము టూ విజిల్స్ వచ్చాయి కాబట్టి స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇప్పుడు మనము కుక్కర్ చల్లారేలోపు సోయ రెడీ చేసుకుందాం. చూసారు కదా, మనం దోశ పిండికి ఎలా అయితే నానబెడతామో అలాగే మినప్పప్పు బియ్యాన్ని నానబెట్టుకోవాలి. ఇదైతే పొట్టుపప్పు కాబట్టి అలా మీకు అక్కడక్కడ పొట్టు అనేది కనిపిస్తుంది. చూసారు కదా, ఇప్పుడు వీటిని మిక్సీ పట్టేసుకుందాం పప్పుని. ఇప్పుడు మూత తీసి చూద్దాం కుక్కరు. చూసారు కదా ఎంత బాగా ఉడికిపోయాయో, బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసేసుకొని కళాయి పెట్టుకొని అందులో గ్లాసుడు బెల్లాన్ని వేసేసుకొని అందులో కొద్దిగా వాటర్ వేసేసుకోవాలి. నేనైతే బొబ్బర్లో నుంచి వచ్చే వాటర్ని అందులో వేస్తున్నాను. ఇప్పుడు మనం బెల్లం అంతా కరిగేలోపు బొబ్బర్లను అంతటిని ఇలాగా పప్పు గుత్తుతో ఇలా కలుపుతూ ఉండాలి. బాగా మెత్తగా చేసేసేయాలి. ఒకవేళ మీకు ఉడకలేదు అంటే మిక్సీ పట్టేసుకున్నా సరిపోతుంది. చూసారు కదా, ఇప్పుడు తీగపాకం అనేది రావాలి. తీగపాకం అనేది వచ్చేసింది. ఇందులో మనము ఆల్రెడీ పక్కన పెట్టుకున్న కొబ్బరి తురుమును వేసేసుకుందాం. చూసారు కదా, కొబ్బరి తురుముని మొత్తంగా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు బొబ్బర్ల పేస్టుని వేసేసుకొని బాగా దగ్గి దగ్గరగా అయ్యేంత వరకు కలుపుతూ ఉండాలి. చూసారు కదా, చాలా సింపుల్ అండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీ పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. మీరు కూడా ట్రై చేయండి. అందులోనే ఇప్పుడు కొంచెం ఇలాచీ పొడి కూడా వేసేసుకుందాం. చూసారు కదా, అలా చిక్కగా దగ్గరగా అయింది కాబట్టి మనం ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని కాసేపు చల్లారాక, చూసారు కదా చల్లారింది. ఇప్పుడు మనము చిన్న చిన్న బాల్స్లా చుట్టేసుకుందాం. కొద్దిగా నెయ్యి అనేది చేతికి తడి చేసుకుంటే మనకి అంటుకోకుండా నీట్గా బాల్స్ అనేవి వస్తాయి. చూసారు కదా, ఇలా చిన్న చిన్నగా రౌండ్ రౌండ్గా చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం.
అలాగే మిగతా అంతటిని కూడా ఇలా రౌండ్గా చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. నా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ వరకు చూడండి. చూసారు కదా, ఇలా బాల్స్లా చేసేసుకున్నాం. ఇప్పుడు మనము సోయాలో కొద్దిగా త్రీ స్పూన్స్ పంచదార వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. సాల్ట్ ఆల్రెడీ నేను ముందే వేసేసుకున్నాను, మిక్సీ పట్టేటప్పుడే సాల్ట్ అనేది వేసేసుకున్నాను. కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకుని కళాయిలో ఆయిల్ వేసేసుకుందాం. డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ వేసేసుకుందాం. ఇప్పుడు మనము ఆయిల్ బాగా హీట్ ఎక్కాక ఈ బాల్స్ని ఇందులో వేసేసుకుని ఇలా స్పూన్తో ఒక్కొక్కటిగా వేసేసుకుందాం. ఎప్పుడైనా సరే బూరెలు వేసేటప్పుడు వెంటనే గంటితో కలపకూడదు. కాసేపు అయ్యాక కలిపితేనే అవి మంచిగా వస్తుంది, లేకుంటే విచ్చిపోతుంది. చూసారు కదా, కొద్దిసేపు అయ్యాక గంటితో ఇలా తిప్పాము అంటే మనకి తొందరగా, చూసారు కదా, అస్సలు అతుక్కోకుండా ఎంత బాగా నీట్గా వచ్చాయో. చాలా సింపుల్ అండి, మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో కానీ మీకు నచ్చినట్టుంటే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, ఇప్పుడు బూరెలు అనేవి రెడీ అయిపోయినాయి. ఇప్పుడు వీటిని తీసేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మీకు ఎలా వేయాలో చూపిస్తాను. మా పిల్లలు మా హస్బెండ్ చాలా ఇష్టంగా తింటారండి. ఆరోగ్యపరంగా కూడా ఇవి చాలా మంచిది బొబ్బర్లు. చూసారు కదా, ఇలా స్పూన్తో వేసుకోవడం వల్ల మనకు చేయికి అనేది అంటుకోకుండా నీట్గా వస్తాయి. చూసారు కదా, వీటిని కూడా ఇలా మొత్తంగా బాగా రెడ్ గోల్డెన్ కలర్లో వచ్చేంతవరకు వేగనిచ్చి వీటిని కూడా తీసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. చూసారు కదా, చాలా సింపుల్ అండి, ఎంతో టేస్టీ అయిన సింపుల్ అయిన బొబ్బర్ల బూరెలు రెడీ అయిపోయినాయండి. మీకు మరిన్ని మంచి మంచి వంటకాలు కావాలంటే నాకు కా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తప్పనిసరిగా మీకోసం మరిన్ని మంచి వంటల్ని తయారు చేసి చూపిస్తాను. Thank you for watching.